ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా kumbarashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో kumbarashi వారికి జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదృష్టం ఉంటేనే మీరు ఈ వీడియోని చూస్తారండి. మరిందుకు జూన్ పద్దెనిమిది,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
పంతొమ్మిది, ఇరవై తేదీల్లో kumbarashi వారికి జరిగేది ఏంటి, ఎందుకు మీరు ఆశ్చర్యపోతారు, అదృష్టం ఎలా కలిసి రాబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఇక ఈ వీడియో మీరు చూసే ముందు మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. శుక్రుడు నవగ్రహాల్లో కీలకమైన గ్రహం. సంపద, ఐశ్వర్యం, విలాసవంతమైన జీవితం, అందానికి కారకుడు శుక్రుడు. ఈ నెల పదమూడవ తేదీన భరణి నక్షత్రంలోకి శుక్రుడు ప్రవేశించడం జరిగింది. అయితే ఇదే నెల ఇరవై ఆరో తేదీ వరకు కూడా అక్కడే ఉంటాడు శుక్రుడు. దీనివల్ల ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన జాతకులకు అమితమైన లాభాలు సమకూరబోతున్నాయి. అంతేకాదండి, ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగబోతున్నాయి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క kumbarashi వారికి సంబంధించిన వివరాలను, వారికి ఎలా కలిసిరానుందనే విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూన్ పదమూడవ తేదీన భరణి నక్షత్రంలోకి శుక్రుడు ప్రవేశించడంతో ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో కుంభరాశిలో జన్మించిన జాతకులకు జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. అవునండి, ఈ సమయంలో మీకు విపరీతమైన అదృష్టం పడుతుంది. డబ్బులు కూడా భారీ మొత్తంలో సంపాదిస్తారు. ఇక సంపాదించిన సొమ్మును ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. వాటిపై మంచి ఇన్కమ్ వస్తుంది. ఈ రాశి వారికి ఇన్కమ్ బాగా పెరుగుతుంది. ఆదాయం రావడంతో ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు కుంభరాశి వారు. పెద్దల ఆరోగ్య విషయంలో ఆందోళన అవసరం లేదండి, బాగుంటుంది. పెద్దల నుంచి, భార్య వైపు నుంచి కానీ ఆస్తులు కలిసి వస్తాయి ఈ kumbarashi వారికి. దీనిలో మానసికంగా ఈ kumbarashi వారు చాలా ప్రశాంతంగా జీవిస్తారని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారండి. ఇకపోతే గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో చాలా సులువుగా, ఈజీగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఈ రాశి వారికి వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ ఉన్నాయి. వచ్చిన డబ్బును కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. కుటుంబ పరంగా చాలా హ్యాపీగా, సంతోషంగా జీవిస్తారు. అందరూ కలిసిమెలిసి ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్తారు. భార్య వైపు నుంచి ఆస్తి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది.
పిల్లల నుంచి శుభార్తలు అందుకుంటారు. తండ్రి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా జీవిస్తారు. సంపాదన పెరుగుతుంది. మీరు పెట్టే పెట్టుబడులు మంచి పెట్టుబడి పెట్టుబడుల నుంచి కూడా, అంటే మీరు ఏవైతే పెడతారో పెట్టుబడులు, మీరు పెట్టే పెట్టుబడుల నుంచి మంచి ప్రాఫిట్స్ ను, లాభాలను గడిస్తారు. రాబోయే కాలానికి సంబంధించి ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకుంటారు ఈ యొక్క kumbarashi వారు. సహజంగానే ధనం కూడా పెరుగుతూ వస్తుంటుంది మీకు. ఇక ఈ రాశి వారికి విశేషమైన ప్రయోజనాలను కల్పిస్తుంది ఈ యొక్క గ్రహ సంచారం అనేది. ఇక ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా లభిస్తుంది. ఇతర ఉద్యోగ అవకాశాలు కూడా తలుపులు తడతాయి. వీరికి పనితీరుతో మంచి పేరు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది. ఈ యొక్క ఆ kumbarashi వారికి మంచి శుభవార్తలను అందుకుంటారు ఈ సమయంలో. ఇకపోతే ఈ యొక్క రాశి సంబంధించిన వారు మీరు ఏ పని తలపెట్టినా అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసే వారికి మంచి లాభార్జన అనేది ఉంటుంది. అన్ని వ్యాపారాలు లాభసాటిగా మారుతాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఈ రాశి వారు పూర్తిగా బయటపడతారు. వీరికి అద్భుత పురోగతి ఉంటుంది. సంపాదన భారీగా పెరుగుతుంది. అదృష్టం కలిసి వచ్చు. అన్ని పనులు పూర్తవుతాయి. కొత్తగా ఇంటిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. వీరు ఆధ్యాత్మికత కలిగి ఉంటారు. వీరిలో ఎక్కువగా ప్రతి ఒక్కటి కూడా అది ఇది అనేది ఏమీ లేకుండా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేస్తారండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలతో పాటుగా గౌరవాన్ని కలిగి ఉంటారు ఈ kumbarashi వారు. ఇక గ్రహాల దయ వల్ల వీరు సమాజంలో ప్రత్యేకంగా కనిపిస్తారు. వీరు ఉద్యోగాల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రమోషన్లు కూడా వస్తాయండి. ఇక మంచి జీవితాన్ని గడుపుతారు. ఆస్తులు సంపాదిస్తారు. చక్కటి పెట్టుబడులు పెడతారండి. భారీగా లాభాలు గడిస్తారు. సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తారు. ఏ పని చేసినా విజయాలు వరిస్తాయి. ఇక ఈ యొక్క రాశి వారికి గ్రహాల అనుగ్రహంతో మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయండి. మీకు ఆర్థికంగా ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ పట్ల ఈ యొక్క గ్రహాలు చూపించే దయ వల్ల జీవితాంతం మీరు సంతోషంగా ఉంటారు. మీరు ధనవంతులు అయ్యే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క kumbarashi వారి జీవితంలో శుక్రుడు కారణంగా సుఖంగా బ్రతుకుతారండి. మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగే సొసైటీలో వీరికి ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రజాదరణ లభిస్తుంది. దూర ప్రయాణాలు చేయటం వల్ల వీరికి మంచి లాభాలు ఇస్తాయి. పరిశోధన రంగంలో ఉన్న వారికి ఈ యొక్క రాశి వారికి కలిసి వస్తుంది. ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. మతపరమైన కార్యక్రమాలు పాల్గొంటారు. ఆత్మవిశ్వాసం ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల పనులన్నీ చాలా సులువుగా ఈజీగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న లక్ష్యాన్ని సంపాదించ ఈ యొక్క రాశి వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో గట్టిగా కృషి చేస్తారు ఈ యొక్క kumbarashi వారు. ఆధ్యాత్మికంగా అనేక రకమైనటువంటి ఆనందాలు, అనుభూతులు కలుగుతాయి. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు కృషి చేస్తారు ఈ యొక్క రాశి వారు.
ఇక వీరు కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. అలాగే ఆస్తులను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ శుక్రుడి నక్షత్ర మార్పు ఈ రాశి వారికి అనేక లాభాలు తెచ్చివ్వబోతుంది. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. మంచి ప్రాఫిట్స్ ను గడిస్తారు. కొత్త మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మార్గాలు దొరుకుతాయి. కెరీర్ లో ఇప్పటి వరకు సాధించిన విజయాన్ని సాధిస్తారండి. ఎప్పుడు విజయ ఎప్పుడు కెరీర్ లో ఇప్పటి వరకు సాధించిన విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అన్ని పనులు కూడా సక్సెస్ ని అందుకుంటారు ఈ kumbarashi వారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వేతనం కూడా ఇంక్రీజ్ అవుతుంది. కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి మార్గాలు దొరుకుతాయి. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. ఈ రాశి వారు కూడా ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. అంటే ఈ రాశి వారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపడం వల్ల పుణ్యక్షేత్రాలకు సందర్శిస్తూ ఉంటారండి. ఒత్తిడి నుంచి బయటపడడానికి ప్రాణాయామం చేస్తుంటారు. జీవితంలో సంతోషంగా అనుభవిస్తారు. సంతోషకరమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వారు వేరే సంస్థలోకి వెళ్లి ఛార్జ్ కనబడుతుంది. దీనికి కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. పిల్లల నుంచి అనేక శుభవార్తలను అందుకుని సంతోషిస్తారు. మీకు డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి చక్కటి వివాహ ప్రతిపాదన వస్తాయండి. పెళ్లైన వారి జీవితంలో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. చక్కటి లైఫ్ ని లీడ్ చేస్తారు. హెల్దీ లైఫ్ లీడ్ చేస్తారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీ జీవితంలో ఊహించని స్థాయిలో సంతోషాన్ని అనుభవిస్తారండి. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. అడుగుపెట్టిన ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. అనేక ప్రయోజనం పొందుతారు. రెండున్నర సంవత్సరాలు వీరికి తిరుగులేదని చెప్పుకోవచ్చండి. ఆర్థిక లాభాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులను తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను అందుకుంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు ఉన్నాయండి. ఈ శనిగ్రహం వెండి పాదాలతో కదులుతుండడం మీకు బాగా కల్ కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆదాయం, సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధించడం, అడ్డంకులు తొలగిపోవడం ఇటువంటివి అనుకూల ఫలితాలు కలుగుతాయి. గౌరవం మరియు గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రజల నుంచి గౌరవం పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి లభించే ఛాన్స్ ఉంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. మరి వ్యాపారం విస్తరించే సూచనలుంటాయి. వీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం మరియు సామరస్యం కూడా నెలకొంటుంది. అయితే ఈ యోగం యొక్క పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క గ్రహాల అనుకూలత ఆశీస్సులు ఉంటాయి. దీనివల్ల మీకు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా జీవిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా అవుతాయి. ఈ యొక్క రాశి వారికి గ్రహాలు మీకు అనుకూల స్థానాల్లో ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా శాంతంగా చాలా కూల్గా ఉంటారు. దాంతో మీ యొక్క అట్మాస్ఫియర్ అంతా కూడా మీకు చాలా చక్కగా అనుకూలంగా మారుతుంది. కెరీర్ పరంగా మంచి లాభాలున్నాయి. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వేతనాలు కూడా పెరగడంతో హ్యాపీగా ఉంటారు. చాలా ఉత్సాహంగా శక్తివంతంగా ఉంటు ఉంటారనమాట. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగం పుంజుకుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు సైతం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు కనబడుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా సానుకూల మార్పులు గోచరిస్తున్నాయి. సో చూసారు కదా, ఈ యొక్క kumbarashi వారు June పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో kumbarashi వారికి జరిగేది ఏంటి, ఏ విధంగా మీరు ఆశ్చర్యపోయే సంఘటనలు జరగబోతున్నాయి, అదృష్టం ఏ విధంగా రాబోతుందో ఈ రోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.